ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ కాకుండా ఏపీలో డిఎస్సి పైన తొలి సంతకం చేశారు గౌరవ ముఖ్యమంత్రి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి చేపట్టినందుకు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రికి, అలాగే deputy CM power star Pawan Kalyan గారికి కూడా ప్రత్యేకించి స్పెషల్గా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీ వర్గాలందరికీ కూడా, అంటే పార్టీ పక్షంగా కాకుండా మొత్తానికి నిరుద్యోగులకు మాత్రం గుడ్ న్యూస్ ఇచ్చింది ఏపీ సర్కార్. అయితే 16,000 ఉద్యోగాలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులేని అండ్ పీఈటీ కావచ్చు, ఎస్జిటి పోస్టులేని అండ్ ఏ జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, నోటిఫికేషన్ మాత్రం ఏ క్షణమైన అప్కమింగ్ సూన్లో ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఏపీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తొలి సంతకం డిఎస్సి పైనే కేటాయించడం వల్ల నిరుద్యోగులంతా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఏపీ డిఎస్సి గురించి చాలా బ్రహ్మాండంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వారీగా, అదేవిధంగా పాత డిఎస్సి విధానాన్ని అంటే 5,000 నుండి ఆ డిఎస్సిని రద్దు చేస్తూ ఏకంగా 16,000 పై చిలుకు పోస్టులతో ఈ dsc notification రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్కమింగ్ సూన్లో ఉంది. అంతకంటే ముందు ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఎటువంటి బుక్స్ స్టడీ రిఫర్ చేస్తే బాగుంటుంది, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉండబోతున్నాయి అండ్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక మళ్ళీ చంద్రబాబు నాయుడు అండ్ పవన్ అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలపైనే ఎక్కువ ఫోకస్ చేశారు కాబట్టి మొత్తానికి dsc notification విడుదల అవగానే అందరికంటే ముందుగా మీకు ఈ SPN education ద్వారా ప్రత్యేకంగా అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే డిఎస్సికి సంబంధించి ప్రీవియస్ పేపర్ కావచ్చు అండ్ సిలబస్ కావచ్చు అండ్ టెట్ వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వీడియో కింద లింక్ ఇచ్చామండి. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరినటువంటి ప్రతి రాజకీయ నాయకులతో పాటు నిరుద్యోగ అభ్యర్థులకు కూడా ప్రత్యేక స్పెషల్లీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మొత్తానికి ఈ వీడియో ఏమాత్రం నచ్చినా మొత్తానికి డిఎస్సి గురించి అంటే ఆంధ్రప్రదేశ్ డిఎస్సి గురించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, మీ సంతోషాలని, సలహాలని తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.